హలో అండి, I'm Doctor Keerthi, fertility expert, 49 hospital Vizag branch నుంచి మాట్లాడుతున్నాను. సో మనం ఈ వీడియోలో డోనార్ ఎగ్స్ ఎవరికి అవసరం అనే టాపిక్ గురించి డిస్కస్ చేసుకుంటాం. సో చాలామంది పేషెంట్స్కి ఏంటంటే ఈ మధ్య ఎక్కువగా చూస్తున్నాం అనమాట, మేడం మాకు ఎగ్ కౌంట్ అనేది బాగా తక్కువగా ఉంది అని చెప్పి వస్తూ ఉంటారు. సో ఇంతకుముందు కంటే ఈ ఇష్యూ అనేది ఇప్పుడు చాలా ఎక్కువగా ఉంది. సో యూజువల్గా మనకి ఎగ్ రైట్లో ఒక 8 ఎగ్స్, లెఫ్ట్లో ఒక 8 ఎగ్స్, 16 ఎగ్స్ ఉంటాయన్నమాట. అది ఏజ్ పెరిగే కొద్దీ ఎగ్ కౌంట్ అనేది తగ్గుతూ ఉంటుంది. మెయిన్గా 35 ఇయర్స్ దాటిన తర్వాత ఈ ఎగ్ కౌంట్ అనేది డ్రాస్టిక్గా తగ్గుతుంది. అండ్ ఉండే ఎగ్స్లో కూడా క్వాలిటీ ఇష్యూస్ కూడా చాలా ఉంటాయి. సో ఎవరికైతే ఇలా ఎగ్ కౌంట్ తగ్గిందో, కొంతమందికి చిన్న వయసులో కూడా ఎగ్ కౌంట్ తగ్గుతూ ఉంటుంది. సో ఇటువంటి పేషెంట్స్కి ఏంటంటే మనకి ఈ డోనార్ ఎగ్స్ అనేది మనకి యూజ్ అవుతాయి. ఎందుకంటే మనం ఇచ్చే ఏ రకమైన ఇంజెక్షన్స్ ద్వారా కానీ, ట్యాబ్లెట్స్ ద్వారా కానీ కంప్లీట్గా మీ ఒవేరియన్ రిజర్వ్ని నార్మల్గా తీసుకురావడానికి అటువంటి ట్రీట్మెంట్స్ అనేవి మనకి ఎక్కడ అట్ ప్రజెంట్ ఇంకా ఎక్స్పెరిమెంటల్ స్టేజ్లోనే ఉన్నాయి, కానీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మీకు రిజల్ట్స్ ఇచ్చేవి లేవన్నమాట. సో ఇటువంటప్పుడు ఏంటంటే ఇలాంటి డోనార్ ఎగ్స్ అనేవి వాడడం జరుగుతుంది. సో ఇందులో ఏంటంటే యూజువల్గా ఒక డోనార్కి అంటే ఇంజెక్షన్స్ అవి ఇస్తారు. సో అలా ఎగ్స్ పికప్ చేసిన తర్వాత మీ హస్బెండ్ యొక్క పారామీటర్స్ అన్నీ నార్మల్గా ఉన్నట్లయితే మీ హస్బెండ్ యొక్క స్పర్మ్స్ ఇంజెక్ట్ చేసి, సో తర్వాత మనకి ఎంబ్రియోస్ అనేవి ఫామ్ అవుతాయి. సో ఈ విధంగా ఫామ్ అయిన ఎంబ్రియోస్ని మీ యొక్క యూట్రస్లోకి ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అనే ప్రాసెస్ ద్వారా ట్రాన్స్ఫర్ చేస్తారు. సో ఈ ప్రాసెస్ ద్వారా మీకు ఈవెన్ ఎగ్స్ తక్కువ ఉండి చాలా AMH levels తక్కువ ఉన్నా కూడా ఈ ట్రీట్మెంట్స్ ద్వారా మీరు కన్సీవ్ అవ్వగలరు. Thank you so much.